సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు చేరాలనే లక్ష్యంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు జనగామ జిల్లాలో విశేష స్పందన వస్తోంది. జిల్లాలోని సిద్దంకి గ్రామస్తులకు బ్యాంకు, వైద్యాధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. వాటి ద్వారా లబ్ధి పొందడం ఎలా అనే అంశాలపై అవగాహన కల్పించారు. ప్రజలు తమ సందేహాలను అడిగి నివృత్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా జనగామ యూనియన్ బ్యాంక్ మేనేజర్ చంద్రమౌళి మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ప్రభుత్వ పథకాలు బ్యాంకుల ద్వారా పొందడంపై ప్రజలకు వివరిస్తున్నామని చెప్పారు.
పథకాలు బ్యాంకుల ద్వారా ఏ విధంగా లాభం పొందుతారు, ఇంకా వివిధ ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాలను కానీ వాళ్ళకి తెలియపరచడానికి ఈ యాత్ర ఉపయోగపడ్డది.
ప్రధానంగా సామాజిక భద్రత పథకాల వినియోగంతో పాటు విద్య, ఉపాధి అంశాలకు సంబంధించిన సంక్షేమ పథకాల వినియోగంపై కూడా వారికి అవగాహన కల్పిస్తున్నామని అన్నారు.
ఇక్కడికి వచ్చిన జనాలకు మేము వివరించి చెప్పాం ప్రభుత్వ పథకాల గురించి, అలాగే బ్యాంకులో బీమా యోజనాల గురించి, బీమా ప్రణాళికల గురించి, తర్వాత రైతులు ఇంకా ఏ విధంగా బ్యాంకుల ద్వారా లాభపడతారు, ప్రభుత్వ పరంగా ఎటువంటి సౌకర్యాలు వాళ్ళకి లభిస్తున్నాయని విశ్లేషించి.
గవర్నమెంట్ ఇప్పుడు మనకి ఆయుష్మాన్ భారత్ హెల్త్.
వైద్యాధికారి డాక్టర్ శ్రావణి మాట్లాడుతూ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించడంలో భాగంగా 5 లక్షల సహాయాన్ని అందించే ఆయుష్మాన్ భారత్ కార్డులు పొందడంపై అవగాహన కల్పించామని చెప్పారు.
తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇది.
ఖనిజ